హాయ్, హలో, నమస్తే, welcome to Praja voice. ప్రజా గానంలో ఈరోజు మరొక సింగర్ను పట్టుకొచ్చినాం. ఆ సింగర్ ఎవరో కాదు, అందరికీ సుపరిచితమే. వికారాబాద్ అంటే పవన్, పవన్ అంటే వికారాబాద్, అందరికీ తెలిసిందే. ఈరోజు తమ్ముడు పవన్ను పట్టుకొచ్చినాం. మరి తమ్ముడు పవన్ ఆల్రౌండర్ షో ఎలా ఉండబోతుందో, నాన్ స్టాప్ షో ఎలా ఉండబోతుందో, అనేక భజనలు, అనేక పాటలు, చాలా పెద్ద ఎత్తున పాటలు పాడతాడు తమ్ముడు. తమ్ముడిని పట్టుకొచ్చినాం, ఒక్కసారి welcome చేద్దాం.
నమస్తే అన్న. ముందుగా ప్రజావాయిస్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
ఎట్లా పవన్, ఎట్లా ఉంది వికారాబాద్ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాకముందు, కాంగ్రెస్ రాకముందు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఫస్ట్, తర్వాత పాటలు పాడదాం.
వికారాబాద్ కాంగ్రెస్ రాకముందు, బీఆర్ఎస్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ రాకముందు కదన్న, మీ
ఓవరాల్గా ఓవరాల్గా తెలంగాణ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నావు కదా, యాజ్ అ జర్నలిస్ట్గా, యాజ్ అ సింగర్గా ఎట్లా అనిపిస్తుంది?
మీకు తెలిసిందే కదన్న, ఇటు అంటే కాంగ్రెస్ వచ్చినా బీఆర్ఎస్ వచ్చినా ఏదొచ్చినా పేదోళ్ళ బతుకులు మాత్రం మారి అంతే ఉన్నాయి.
మారో వాస్తవం.
వికారాబాద్ ఎప్పుడు కూడా వికారంగానే కనిపిస్తూ ఉన్నదన్న. ఇప్పుడైనా అప్పుడైనా ఈ రోడ్లు చూడు, ఆ రోడ్లు చూడండి, వికారాబాద్ వికారంగానే కనిపిస్తూ ఉంది.
చేవెళ్ళ టు వికారాబాద్ రోడ్లు రోజు బోలెడు యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి.
యాక్చువల్గా చేవెళ్ళ అటు నువ్వు ఈడికెళ్ళి సిరిసిల్ల సిద్దిపేట పోవాలంటే గంట సేపట్లో పోతూ, వికారాబాద్ నుంచి గీ అప్పా జంక్షన్కి రానికి మళ్ళా గంటన్నర పడుతుంది.
అంత మంచిగా ఉన్నారు పాలకులు.
మళ్ళా కూతవేటు దూరం చేవెళ్ళ టు వికారాబాద్ నుంచి హైదరాబాద్.
చే చేవెళ్ళ ఎస్. సరే, ఓవరాల్గా పాటలతో షురూ చేద్దాం పవన్. ఎటువంటి పాటలు? ఫస్ట్ భక్తితో స్టార్ట్ చేద్దాం. మంచి మనం ఏ పూజ చేసుకున్నా గణపతితో స్టార్ట్ చేస్తూ ఉంటాం. గణపతితో స్టార్ట్ చేసి రకరకాలుగా పాటలు పాడదాం.
ఎస్ అన్న, ముందుగా గణపతి పాటనే పాడాలి, ఎందుకంటే గణాలకు అధిపతి గణపతి కాబట్టి. పార్వతీ పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, చూడ చక్కనుడే గణపయ్యా, స్వామి చుక్కల్లో చంద్రుడే గణపయ్యా, విఘ్నాలు బాపేటి విఘ్న నాయకుడు, భక్తుల గావగ గుడిలోన వెలసిండు, బొజ్జ రూపుడై భక్తుల నేలిండు, బొజ్జ రూపుడై భక్తుల నేలిండు, సిద్ధి బుద్ధులిచ్చు సన్నిధానం చూడు, సర్వలోకాలన్నీ పూజించే దేవుడు, శరణాని వేడితే కరుణ చూపేవాడు, శరణాని వేడితే కరుణ చూపేవాడు, సర్వసిద్ధులిచ్చు గణపయ్యా, సర్వ వేదాల సారమే గణపయ్యా, శక్తి సుపుత్రుడే గణపయ్యా, స్వామి మమ్మేలే దేవుడే గణపయ్యా, పార్వతి పుత్రుడే గణపయ్యా, భక్తులండగా నిలిచిండే గణపయ్యా, కరుణగల్లా తండ్రి గణపయ్యా, కాని పాకలో వెలసావ గణపయ్యా.
ఈ నార్మల్గా స్టూడియోలల్లా ఎన్ని పాటలు పాడినావు పవన్?
స్టూడియోస్ అంటే ఇంటర్వ్యూలా అన్న?
నార్మల్గా చాలా వరకు పాడుతూ ఉంటారు కదా స్టూడియోస్కి వెళ్ళి, ఈ పాట పాడండి అన్న, ఆ పాట పాడండి అని, మీ వాయిస్ బాగుంటుంది.
అవును
భజనలకు వెళ్తూ ఉంటావు, బోలెడ్ సాంగ్స్ పాడుతూ ఉంటావు.
అవును.
భజనలల్లో వెళ్ళినప్పుడు అయ్యప్ప అయ్యప్ప కావచ్చు, శివ కావచ్చు, ఎటువంటి పాటలు పాడతావు?
భజనలకు పోయినప్పుడు ముందుగా గణాలకు అధిపతి గణపతి పాటతోటే స్టార్ట్ చేస్తాం. తర్వాత గణపతి సోదరుడు సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత గురువు తల్లిదండ్రి తర్వాత గురువు, ఈ గురువు తర్వాత అయ్యన అమ్మవారి పాట, అయ్యో శివుని పాట, ఇవి పాడిన తర్వాత ఆ పూజ ఏ పూజ ఉంటుందో ఆ పూజలకు సంబంధించిన పాటలు పాడతాం.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
మొదలుగా ఈ ఐదారు పాటలు మాత్రం కామన్ ఏ పూజకు పోయినా.
ఉమ్, ఉమ్. అమ్మవారిది ఏం పాడతారు నార్మల్గా?
అమ్మవారిదంటే చాలా రకాలు ఉంటాయి. నేను నేను యాక్చువల్గా నన్ను ఈ పాట కోసం ఇవి పిలుచుకుంటారు అనేటువంటి ఒక పాట ఎల్లమ్మ తల్లి పాట.
అది పాడు.
ఎందుకంటే నేను ఏ ఏ ప్రోగ్రాంలో పోయి ఆ పాట పాడినా శిగాలు రావాల్సిందే చూసిన వాళ్ళకు.
ఉమ్, ఉమ్. ఓకే.
హరి హరి ఆ హరి హరి బ్రహ్మాండమా హరిలోక సంచారి మద్దల మారేళ్ళు మారెడిగడ్డ బుద్ధి చెప్పినవాడా భూనాంచారి విధి చెప్పినవాడా వీరాణుమనులు చదువు చెప్పినోడా సాంబ శివుడా అమ్మవారు పార్వతీదేవి పదివేల దండమే.
ఆ ఆ
అరే రేవుల పుట్టిందమ్మా రేణుక ఎల్లమ్మ, నాగుల తీసింది నడుమున కట్టింది జేరిపోతలు తీసి జడన చుట్టింది, ఏడుగురక్క జల్లెళ్ళు ఎంట రాంగ ఎట్ల బయలెల్లుతున్నదా తల్లి ఎల్లమ్మ.
ఆ ఆ
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, బావి నుంచి బయటికెళ్ళవో ఎల్లమ్మ, బావి నుంచి
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి, బావి నుంచి బయటికి వెళ్ళవో ఎల్లమ్మ,
ఆ పుట్ట నుంచి బయటికెళ్ళవో ఎల్లమ్మ,
పుట్ట నుంచి బయటికి వెళ్ళవో ఎల్లమ్మ,
అరవై శక్తుల తల్లి అందుకో బోనం,
అరవై శక్తుల తల్లి అందుకో బోనం,
ఆ బోనం అంటే ఎల్లమ్మ తల్లి నీకు ప్రాణం,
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 తల్లి సమ్మక్క సారక్క వై ఎల్లమ్మ,
సమ్మక్క సారక్క why ఎల్లమ్మ,
ఆ సల్లంగా మమ్ము చూడవో ఎల్లమ్మ,
సల్లంగా మము చూడవో ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఈ బావి నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ,
బావి నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ,
తల్లి పుట్ట నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ,
పుట్ట నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ,
ఆ కొమురవెల్లి మల్లన్న ఆడపడుచు నీవే,
కొమరవెల్లి మల్లన్న ఆడపడుచు నీవే,
ఏ మా ఇంటి ఇలవేల్పు జగన్మాత నీవే,
మా ఇంటి ఇలవేల్పు జగన్మాత నీవే,
వే కొమురవెల్లి మల్లన్న ఆడపడుచు నీవే,
కొమరవెల్లి మల్లన్న ఆడపడుచు నీవే,
వే మా ఇంటి ఇలవేల్పు జగన్మాత నీవే.
మా ఇంటి ఇలవేల్పు జగన్మాత నీవే.
అన్న నేను ఎప్పుడు ఇలవేల్పుగా కొలిచేటువంటి తల్లి తుల్జాభవాని మాత.
ఓకే.
తల్లి తుల్జాభవాని మాతవే ఎల్లమ్మ,
తుల్జా భవాని మాతవే ఎల్లమ్మ,
ఆ సల్లంగా మము చూడవే ఎల్లమ్మ,
సల్లంగా మము చూడవే ఎల్లమ్మ,
అరే ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ తల్లి,
ఈ బావి నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ.
బావి నుంచి బయటికెళ్ళవే ఎల్లమ్మ.
వాస్తవంగా ఇప్పుడు మనం హైదరాబాద్ సనత్ నగర్ నియోజకవర్గంలో ఉంటుంది రేణుకా ఎల్లమ్మ తల్లి. నువ్వు వాడిన పాట బావి నుంచి బయటికి వెళ్ళాలి, కిందికి పోయి మనం దర్శనం చేసుకోవాలి. ఎల్ల బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఎంత ఫేమస్ అంటే ఈ పాట చూస్తూ ఉంటే నాకు అదే గుర్తుకొస్తా ఉంది.
బల్కంపేట
నేను కూడా కిందికి పోయి దర్శనం చేసుకున్నాం కాబట్టి అట్లా గుర్తుకొస్తా ఉంది.
అంటే ఏడు లందెలల్ల తొంగి చూసినాది ఎల్లమ్మ ఒక్క లందెలోకి దూకినాది, లందెలోన నాగు లెక్క మారినాది, లందె నుంచి నాగలోకము చేరినాది. రేణుకా ఎల్లమ్మ పరశురాముని బాధ తట్టుకోలేక ఆమె పరశురామునికి బుగులు పడి ఆ లందె లోపల దాక్కుంటది. అంటే తోళ్ళు లానేస్తారు కదా లందె, ఆ లందు లోపల దాక్కు లందు లోపల దాక్కొని ఆ లందె నుంచి నాగలోకం పోతుంది.
ఎస్,
నాగలోకం పోయినాక అమ్మవారిని బయటికి తీసుకొచ్చేటువంటి క్రమంలో ఇటువంటి పాటలు పరశురాముడు పాడుతుండే అట్లా.
నార్మల్గా ఇప్పుడు పో పోరాళ్ళంతా యూత్ అంతా సెల్ ఫోన్లలోనే ఉంటున్నారు.
అవును
ఆ రాత్రి రెండింటికి హాయ్ అని పెట్టినా హాయ్ అని పెడుతున్నారు. అంటే కలికాలం అనుకోవాలా ఏ కాలం అనుకోవాలా అర్థం కాదు. కానీ సెల్ ఫోన్ల మీద రకరకాల పాటలు వచ్చినాయి. సెల్ ఫోన్ల మీద కూడా మంచిగా పాట పాడుతా అని తెలిసింది నాకు.
అవునన్నా, అయితే స్టార్ట్ చాలా రోజులే పాడి, ఒక నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో అప్పుడు పాడినా, తర్వాత ఈ భజన్స్ ఈ ఫీల్డ్లో పడి పాట పాడలేదు. కట్ అప్పుడు అప్పుడు పాడినప్పుడు ఆ పాట బాగా ఫేమస్ ఉండే. నువ్వు తడవకుండా నేనే ఓ గొడుగవుతానే, జారి పడకుండా నేను పరుపు దిండవుతానే, నా వేలుతో నీ ఒళ్ళు నేను తెరుద్దినా తెలవదే, నిన్ను చూస్తూ నడుస్తుంటే లారి గుద్దినా తెలవదే,
<laughs>
స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నిన్ను చూడకుండా గడియగూడ ఉండలేను, స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నిన్ను చూడకుండా గడియగూడ ఉండలేను, లేకపోతే ఎక్కిరిస్తరే ఓ స్మార్ట్ ఫోను. తన డబ్బా ఫోన్ కనిపించింది అనుకో, ఇంక ఇంకా నువ్వు ఈ డబ్బా ఫోనే వాడుతున్నావు అంటారు.
అవును అవును,
లేకపోతే ఎక్కిరిస్తవే ఓ స్మార్ట్ ఫోను, కొనేదాకా ఇద్ర ఇజ్జద్దీస్తవే ఓ స్మార్ట్ ఫోను, లేకపోతే ఎక్కిరిస్తదే ఓ స్మార్ట్ ఫోను, తిని కొనేదాకా ఇజ్జద్దీస్తదే ఓ స్మార్ట్ ఫోను, చదివే బుక్కులెటువాయే చదివే బుక్కులెటువాయే ఫేస్బుక్ వాట్సాప్ ఆయే, నువ్వొచ్చి వాచి కెమెరా రేడియోలు మాయమాయే, స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను నువ్వు లేకపోతే గడియ కూడా ఉండలేను, నిద్రుండదు ఆకలుండదే ఓ స్మార్ట్ ఫోను, నువ్వు తప్ప లోకముండదే ఓ స్మార్ట్ ఫోను, చూసి చూసి కళ్ళు ఆయే చూసి చూసి కళ్ళు ఆయే. అయితే చూస్తూనే ఉంటాడు చూస్తూనే ఉంటాడు చూస్తూనే ఉంటాడు ఫోన్లో.
వాస్తవంగా ఇప్పుడు చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఇంతకుముందు సైట్ లేకుండే పవన్ నార్మల్గా. కాబట్టి ఇప్పుడు ఏమైపోయిందంటే మనం కూడా ఇప్పుడు ఏ మన మన వృత్తిలో ధర్మంగా ఎప్పటికి ఫోన్ పట్టుకొని ఉండి ఇట్లా కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి వాస్తవంగా.
వాడు ఆడ కూర్చొని పబ్జీ ఆడుతూ ఉంటాడు, ఆడ బెడ్రూమ్లో కూర్చొని ఇంకేడ కూర్చొని వాడు వంగి వంగి మెడలు పోతాయి, చూసి చూసి కళ్ళు పోతాయి, చూసి చూసి కళ్ళు వాయే, వంగి వంగి మెడలు వాయే, వెనక నుంచి అయ్య వచ్చి తన్నిదాకా తెలియదాయే స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, నువ్వు లేకపోతే గడియ కూడా ఉండలేను.
స్మార్ట్ ఫోను.
స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, నువ్వు లేకపోతే గడియ కూడా ఉండలేను. దీంతో పాటు
ఇంకోటి ఏదో అరచే అటు జానడు ఇటు జానడు అనేది చరవాణి ఉంటుంది కదా, ఇదే
ఎటు జానెడు ఉండది చరవాణి, ప్రతి మనిషితోటి పలికిస్తది అబద్ధాలని. ఫోన్ చేస్తాడు, అన్నా ఏడున్నావా అన్న అంటాడు. వాడు గీన్నే ఉన్నాడు, నేను ఈడ హైదరాబాద్కి వచ్చినా ఇంకేను అంటాడు.
ఎస్ అబద్ధాలు
ప్రతి ఒక్కటి అబద్ధమే. ఎటు జానెడు ఉండది చరవాణి, ప్రతి మనిషితోటి పలికిస్తది అబద్ధాలని. ఎటు జానెడు ఉండది చరవాణి, చుట్టు నలుగురున్నాదని సోయే వేరుంటది, చుట్టు నలుగురున్నాదని సోయే వేరుంటది, అశ్లీల బొమ్మలతో ఆకర్షిస్తుంటది, ఏడన ఉన్న మనిషిని ఈడన చూయిస్తది. వీడియో కాల్, ఏడన ఉన్న మనిషిని ఈడన చూయిస్తది, పక్కన ఉన్నట్టుగానే పరవశింపజేస్తది.
వీడియో కాల్
ఎటు జానెడు ఉండది చరవాణి, ప్రతి మనిషితోటి పలికిస్తది అబద్ధాలని.
ఎటు జానడు ఉండదు చరవాణి.
ఎటు జానెడు ఉండది చరవాణి. దీంతో పాటు ఇప్పుడు మొగలదేమో ఈ పంచాయతీలే, ఆడోళ్ళ వరకు వస్తే సీరియళ్ళు, కార్తీక దీపం, ఆ దీపం, ఈ దీపం. వాళ్ళు ఇంట్లో వంటలు చేసుడు తక్కువ, సీరియళ్ళ మీద పిచ్చి ఎక్కువ. వంట చేసుకుంటా ఆడ పోపు మాడిపోయినా సీరియలే.
కొందరు, అందరు కాదు కొందరు.
అంటే ఈ ఈ జమానాకి ఏమైందంటే, ఏమున్నదమ్మా సీరియల్లా ఎగబడి చూస్తారు అమ్మలారా, ఏమున్నదమ్మా సీరియల్లా ఎగబడి చూస్తారు అమ్మలారా, మీరు చూసేటి ఆ సీరియల్లా ఎంత నీతున్నదో జర చెప్పు మల్లా.
ఎస్
అత్తామమ్మలకు తోడి కొడళ్లకు, అత్తామమ్మలకు తోడి కొడళ్లకు కయ్యాలు పెట్టేటి కథలే తప్ప. చూడన్న సీరియల్లా గీసొంటి కయ్యాలు తప్ప, కయ్యాలు పెట్టేటి కథలే తప్ప నీతుండలే అసలు సీరియల్లా.
వాస్తా
ఏమున్నదమ్మా సీరియల్లా ఎగబడి చూస్తారు అమ్మలారా.
అత్తకు కోడలకు పంచాయతీ ఎట్లా పెట్టాలి, ఎట్లా పంపించాలి, బయటికి ఎట్లా పంపించాలి, కొడుకుని ఎట్లా దగ్గర తీసుకోవాలి, కోడల్ని ఎట్లా దూరం పెట్టాలి, రకరకాల చుట్టూరు తిప్పుతూ ఉంటారు సీరియల్స్ అనేది.
ఆ ఆ గీ
ఇక రేపు ఏం జరుగుతుందో వీళ్ళకి గుండె డబైల్ డబైల్ అంటది ఆ సీరియల్ అయిపోతే. భజనలకు వెళ్ళినప్పుడు సినిమా పాటలు కానీ ఈ భక్తి గీతాలు కానీ ఎటువంటి పాడతావు నార్మల్గా? ఇంకా
భజనలలో సినిమా పాటలు ఏం పాడమన్నా, భజనలల్లో దేవుని పాటలే పాడతాం.
ఇప్పుడు సినిమా పాటలలో కూడా దేవుని పాటలు ఉంటాయి సినిమాలలో మంచి.
అవి తీసుకోం అవి తీసుకోం అంటే భజనలు భజన అంటే భజన స్టైల్ ఎట్లుంటుందో తెలుసు కదన్న, ఎక్కువ శాతం అవి తీసుకోము.
ఓకే
అదే ఆర్కెస్ట్రా వాళ్ళు చేస్తారు, ఆర్కెస్ట్రా వాళ్ళు సినిమా పాటలు పాడతారు.
ఓకే ఓకే
భజన్స్లో మనం పాడము ఆ పాటలు.
ఎటువంటి సాంగ్స్ పాడతావు భజనలో?
అయ్యప్ప పడి పూజకు పోయినాం అనుకో సపోజ్, అయ్యప్ప మీద ఎట్లా ఉంటుంది?
అయితే నేను అయ్యప్ప పడి పూజకు ఏ అయ్యప్ప పడి పూజకు పోయినప్పుడు అయ్యప్ప కథ, అయ్యప్ప ఎట్లా పుట్టిండు, ఆయన ఎట్లా జన్మించిండు అని చెప్పేసి ఒక పాట పాడతా. ప్రతి పూజలా పాట పాడతా.
ఓకే
ఆ ఎక్కువ శాతం ఆ పాట కోసమే నన్ను ఆ పూజకు పిలుచుకుపోతారు. అయ్యప్ప కథ చెప్పనా చెల్లెమ్మ, అందాల కథ చెప్పనా చెల్లెమ్మ, అయ్యప్ప కథ చెప్పనా చెల్లెమ్మ, అందాల కథ చెప్పనా చెల్లెమ్మ. శివకేశవుల ముద్దుల తనయుడు పసిబాల రూపాన జన్మించినాడమ్మ, నాగయ్య నీడల్లో శయనించినాడమ్మ, పంబమ్మ ఒడ్డున పవలించినాడమ్మ. వేటకు పోతా ఉంటే రాజు కనిపిస్తాడు. వేటకొచ్చిన రాజుకు కనిపించే పసిబాల రూపాన ముసి ముసి నవ్వులు ముద్దుగా నవ్వే. అయ్యప్ప కథ చెప్పనా చెల్లెమ్మ, అందాల కథ చెప్పనా చెల్లెమ్మ. కథ చెప్పుకుంటా వాడుతా ఇట్లా.
ఓకే. తెలంగాణ చరిత్ర మొత్తం ప్రతి జిల్లా మీద ప్రతి దాని మీద సాంగ్స్ ఉంటా ఉంటాయి కదా, తెలంగాణ చరిత్ర మొత్తం.
Breathless song.
Yes,
అయితే ఈ పాట ఒక్కసారి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన బ్రీత్లెస్ సాంగ్, వెంకన్న రాసినటువంటి పాట బ్రీత్లెస్ సాంగ్ అన్న పాట పాడే ప్రయత్నం చేస్తా. మొత్తం పాడ ఇప్పుడు కంఠస్థం కంఠస్థం లేదు ఇప్పుడు మొత్తం, కానీ ఇసుక పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, ఆసిక చరితలు వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాణి స్వరజతుల వేణి ఓ పొంగి మెరిసే ఉల్లముల వాణి, తాళాల జోల దరువులయాల సింబూరమాడే సింగీడి పేల, మోదుగు పూల వసంత హేళ తంగిడు పూల బంగారు నేల, జంబి కొమ్మన పాల పిట్టెన గంతులేసిన జింక పరుగుల, ఇడుపు ఇడుపునా జానపదంబులు, ఇంపుగా పూసిన కవనవనంబులు, ఎగిసి బారే నిన్ను ఏరులు, ముడిసి ఆడే బతుకమ్మదారులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మలబరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తిరు శంకరతాన వర్తమానముని తెలిపిన బోధ, జానుబాడు సై దన్న సుద్దులు, వడిబడి కలబడి కుడియల మడిబడి గడీల పొగరును దించిన కరములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ, తరువులు బరువులు జన్ను తరువులు బరువులు జరువులు దూరం, నల్లగొండ వరి కరిమాగారం, పారేవాగులు పచ్చని పైరులు పరిమళమైన పూలగాలులు, కేసరగుట్టలు హరికీర్తనలు శివతత్వములు అనంతగిరులు, భూమిల దాగిన చలువ కొండలు, తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు, కూరలు కాయలు కుప్పల రాసులు, వికారాబాదు నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ.
నీకు వచ్చిన కాడికి పాడేస్తావు. బ్రీ బ్రీత్లెస్గా వస్తూ ఉంటుంది మొత్తం పాటలు.
అవును, అన్ని జిల్లాల పైన ఉంటుందన్న.
ఓకే, అన్ని మొత్తం ఏ టు జెడ్ పది ఉమ్మడి పది జిల్లాలను కలుపుకొని వెళ్తూ ఉంటుంది.
మొత్తం అన్ని జిల్లాలు.
ఇంకా నీవు అంటే పవన్ అంటేనే ఈ పాట గుర్తుకొస్తుంది అన్న ఏమైనా ఉందా పవన్కి స్పెషల్గా?
ప్రోగ్రాంలలో అయితే ఇప్పుడు వాడినా కదా అన్న, పవన్ అంటేనే ఈ అయ్యప్ప కథ చెప్తాడు, మంచిగా పాడతాడు. ఇప్పుడు శివమాల శివుని కథ చెప్తాడు, శ్రీశైలం చరిత్ర చెప్తాడు, మంచిగా పాడతాడు. ఆ ఎల్లమ్మ అమ్మవారి పాట మంచిగా పాడతాడు అని చెప్పేసి ఈ భజనలల్లా బాగా అది అన్న.
ఇప్పుడు నార్మల్గా తాగుబోతుల సాంగులు కూడా ఫేమ్ అవుతుంది కదా, ఒకటో రెండో పల్లవో చరణమో వాడు.
ఈ మధ్యలో తాగుబోతు సాంగ్లు కూడా ఫేమ్ అవుతున్నాయి.
అయితే ఇన్స్టాగ్రామ్లో నేను చూసిన చిట్టి అని ఒక సింగర్ పాడతాడు ఆ పాట. నాకంతా నేను అసలు పూర్తిగా వినలేదు ఫస్ట్ పాట. చూసినంత వరకు మనం ఏది చూసినా అది అది క్యాప్చర్ చేసేస్తాం.
క్యాప్చర్ అయిపోతుంది.
తాగుడు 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 తాగినంక ఊగుడు, తాగుడు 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 తాగినంక ఊగుడు, తాగుడొద్దురా తాగే సోపతొద్దురా, తాగుడొద్దురా తాగే సోపతొద్దురా అను అని పాడాడు.
దద్దురా తాగుడద్దురా తాగే సోపదద్దురా. వాస్తవంగా తాగుడు ఎంత వ్యసనమైపోతుంది అంటే స్టార్టింగ్ ప్యాషన్గా దోస్తులతో స్టార్ట్ అయ్యి వాడి లైఫే స్పాయిల్ అయ్యే పరిస్థితులకి వెళ్తూ ఉంటారు.
అవును,
అంటే దాన్ని లిమిట్గా ఉండి లిమిట్గా ఉంటే లైఫ్లో ఏం కాదు, కానీ వ్యసనంగా మారుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ డ్రగ్స్ మహమ్మారి ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా డేంజర్ పరిస్థితిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాజకీయ నాయకులను చూస్తూ ఉంటే రాజకీయ నాయకుల పైన ఏమన్నా పాటలు ఉన్నాయా పవన్ దగ్గర? చాలా వరకు రాజకీయాలు మేము పేద ప్రజల కోసమే పనిచేస్తామని చెప్తూ ఉంటారు. కానీ ఎవరు పేద ప్రజల కోసం పనిచేసిన దాఖలా లేవు. వాళ్ళు ఆస్తులు సంపాదించుకొని గచ్చిబౌలి ఈ ప్రాంతాలలో విపరీతమైన ఆస్తులు కొనుక్కోవడం, లేదంటే వాళ్ళ ప్రాంతంలో కొనుక్కోవడం, ఇది జరుగుతూ ఉంటాయి రాజకీయ నాయకులకు. నార్మల్గా రాజకీయాలను చూస్తూ ఉంటే, ఈ ఉసరవెల్లి రాజకీయాలను చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది?
నేను అంటే ఇదొకటే కాదన్న, సొంతంగా వికారాబాద్ పైన ఒక పాట రాసిన. అంటే గతంలో బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు రాసిన. బీఆర్ఎస్ పాలనలో ఒరిగిందేం లేదు, ఇప్పుడు కాంగ్రెస్ చేసేటప్పుడు కూడా ఒరిగిందేం లేదు, వాళ్ళు ఒరగబెట్టేది ఏం లేదు. రకంగా చెప్పాలంటే కేసీఆర్ నయం అనిపిస్తుంది అన్న, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకున్నారు తెలంగాణ చేయకపోయినా.
వాస్తవం, అది వాస్తవం. ఎస్,
ఈయన సొంతం వికారాబాద్లో అసెంబ్లీ
మేము మెతుకు ఆనంద్ ఉండే కదా అప్పుడు,
ఇప్పుడేమో ఇప్పుడు స్పీకర్, ఒక ముఖ్యమంత్రి, వీళ్ళిద్దరు ఉన్నారు.
గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ మీ జిల్లా.
సంవత్సరంన్నర కాలం గడుస్తుందన్న, ఇప్పటివరకు ఏం లేదు. అటు కొడంగల్ కొంచెం కొంచెం అవుతుంది కానీ మరి వికారాబాద్ ఎందుకు చిన్న చూపు? మరి ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అని చిన్న చూపా?
అంటే నేను ఓవరాల్గా పవన్ చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లు ఉన్న నియోజకవర్గాలు ఎవి కూడా డెవలప్మెంట్ కావట్లేదు. అది ఎందుకు అర్థం కావట్లేదు. మరి వాళ్ళు అడగట్లేదా, వీళ్ళు నిధులెట్లేవా? వాస్తవంగా ఏ ఎమ్మెల్యేకైనా నా నియోజకవర్గం బాగు చేసుకోవాలనే కోరిక ఉంటుంది. కానీ చాలా వరకు ఎస్సీ నియోజకవర్గాలు ఎవి కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కావట్లేదు.
వికారాబాదు వికారంగా ఎందుకున్నది, గా మాయదారి పాలనలో మునుగుతున్నది. ఈ మాయదారి అని పెట్టకముందు బీఆర్ఎస్ పాలన అని పెట్టింటి.
ఓకే, మాయదారి కంటిన్యూ
వికారాబాదు వికారంగా ఎందుకున్నది, గా మాయదారి పాలనలో మునుగుతున్నది, గుంతల్లా రోడ్లతోని మురికి కాలువలతోని, అరే వికారాబాదు వికారంగా ఎందుకున్నది, గా మాయదారి పాలనలో మునుగుతున్నది అని చెప్పి రాసిన.
కున్నది. ఓకే, అప్పుడు ఏమన్నా వచ్చినాయా కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా?
రాసిన కానీ పాడలేదు, పాడే సందర్భం రాలేదు ఎప్పుడు, రాసి పెట్టుకున్నా.
పాడలేదా? ఓకే.
ఎమ్మెల్యే స్పీకర్ సార్కి సంబంధించి ఓ రోజు ప్రోగ్రామ్ పోయినంటి, అంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ప్రచారం చేసేటప్పుడు ప్రచార రథంలో మైక్ ఇస్తే పాడమంటే ఈ పాట పాడినా.
ఉమ్. అప్పుడు వాడినావు కానీ ఇప్పుడు కూడా చేంజ్ కాలే వికారాబాద్.
చూద్దాం, ఇంకా ఇంకా ఉంది కదన్న. ఓ సామెత ఉంటుంది, ఏ మూల కూర్చొని తిన్నా వడ్డించేటోడు మనోడైతే మనకు పడాల్సిన మన ముక్కలు మనకే పడతాయని చెప్పి సామెత ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
చూద్దాం మరి చివరి వరకు, ఇంకా ఉంది కదన్న టైం.
ఓకే, లాస్ట్ ఒక అమ్మవారి పాటతోనే ముగించేద్దాం.
అమ్మవారి అమ్మవారు ఒకటే కాదన్న, ఇటు తెలంగాణలో చాలా వరకు పండుగలు, ఈ ఈ చేసుకునే విధానాలు, యక్షగానాలు, భాగవతాలు, బుర్ర కథలు ఇవన్నీ ఇవన్నీ మాయమవుతూ ఉన్నాయన్న,
ఉమ్, అట్లా అట్లా యక్షగానం అ- అట్లా. ఎస్.
కనుమరుగవుతూ ఉన్నాయి. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే. పండు వెన్నెల్లలోన వెన్నెల్లలోన పాడేటి పాటలే మాయే, నా పల్లెటూరిలో నా పాడేటి ఆటలే మాయే.
పాడేటి పాటలే మాయే, నా మల్లెలలో నా ఆడేటి ఆటలే మాయే,
ఎవ్వరే ఈ వనములోనా, ఎవ్వరే ఈ వనములోనా, ఏ పరింతారే లెలలనా, ఎవ్వరే ఈ వనలోనా, ఎవరామైతేమి పొమ్మి, ఎవరామైతేమి పొమ్మి, ఏల సరసములో ఈ రాజా, ఎవరామైతేమి పొమ్మి.
ఎవరే ఈ వనములోన, ఎవరే ఈ వనములోన, అయితే మీ పొమ్మి.
యక్షగానాలు ఉంటుండే.
ఓకే, బుర్ర కథలు ఎట్లా ఉంటాయి?
రామయ్య నందాన రాజనందాన దేవనందాన, మాది మంగళగిరి మదిగోలు కొండ మదిగోలు కొండ, తట్ట కమ్మల పరిసే కమ్మాల గుడిసే కమ్మాల గుడిసే, ఇట్లే భాగవతాలు ఉంటుండే.
ఏయ్!
ఇప్పుడు బతుకమ్మ వచ్చేస్తే మొత్తం డీజేల డీజేల అంగట్లు మొత్తం డీజేలు పెట్టుకొని దుంకుతుర్రు. ఏ సినుకు సినుకుల వాన ఉయ్యాలో సిత్తాడి వాన ఉయ్యాల, సినుకు సినుకుల వాన ఉయ్యాలో సిత్తాడి వాన ఉయ్యాల, గంగదారి వాన ఉయ్యాలో అయచవో రామ ఉయ్యాల, గంగదారి వాన ఉయ్యాల,
వన ఉయ్యాలో ఉయ్యాలో సిత్తాడి వన ఉయ్యాలో, గంగదారి వన ఉయ్యాలో అయచ్చ ఉయ్యన ఉయ్యాల,
ఇదరక్క జిల్లెలను ఉయ్యాలో ఒక్కురికి చిరి ఉయ్యాల, ఇదరక్క
ఇద్దరక జల్లలను ఉయ్యాలో ఒక్కూరికి చె ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో వచ్చన్న ఓడాయ ఉయ్యాల, వచ్చిపోదామంటే ఉయ్యాలో ఏ రడ్డమాయ ఉయ్యాల, ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డమాయ ఉయ్యాల, తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలలు ఉయ్యాల, ఎండి శీలల మధ్య ఉయ్యాలో ఎలపత్రి చెట్టు ఉయ్యాల, ఎలపత్రి చెట్టుకు ఉయ్యాలో ఏడే గింజలు ఉయ్యాల, ఏడు గింజల పత్తి ఉయ్యాలో తక్కెడే సెరి ఉయ్యాలో, ఆ పత్తి పత్తి ఉయ్యాలో సాలోనికి చిరి ఉయ్యాల, నేసేనమ్మ సాలోడు ఉయ్యాలో నేలకొక్క పోగు ఉయ్యాల. ఇట్లా కథలు అట ఈ పాడత చెప్తుంటే లైఫ్ స్టైల్ పైన ఇట్లా ఇప్పుడు ఇది ఉండే.
బాగుంటుంది. లైఫ్ స్టైల్ మొత్తం జీవితం జీవితం
ఇప్పుడు మొత్తం డీజేలు పెట్టి దుంకుతున్నారు.
డిచ్కి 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 అని ఎప్పుడు.
మొత్తం అంటే చాలు వాళ్ళకు.
ఆ, అంటే ఇంకా వాస్తవంగా బతుకమ్మ ఆటప్పుడు సాంప్రదాయ పద్ధ పద్ధతిగా ఆడుతూ ఉన్నారు.
ఇట్లా.
కోలాటాలు కానీ బతుకమ్మలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఆడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన పిల్లలు, చదువుకునే పిల్లలు మాత్రం ఇక డీజేలు పెట్టి దునుకుడు తప్ప ఏది లేదు అన్న పరిస్థితి మాత్రం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇంకేమన్నా పాడతావా? లాస్ట్ ఫైనల్ మంచి ఫోక్.
లచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగును రంగేలి రాజుదాట, లచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగును రంగేలి రాజుదాట, పైనున్న మేడలో సుందరాట అది అందాల బొమ్మరాజు కూతురాట, పైనున్న మేడలో సుందరాట అది అందాల బొమ్మరాజు కూతురాట, పులిని బోనులో పెట్టిన వానిని గిరగిర భూమిని సుట్టిన వాని యువరాణితో నాకు వివాహమంట, నేను పోతున్నా అరెరెరెరెరెరె నేను పోతున్నా బయలెల్లి పోతున్నా, సద్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా, నేను పోతున్నా బయలెల్లి పోతున్నా, సద్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా, నిత్యగు నేను ఏకలవ్యుడను యువరాణిని పెన్లాడి తెస్తానని ఎత్తిని ఇందవనక యవనబ్బగునే దొరక, మంచి రోజు చూసుకున్న గోసి గొంగడేసుకున్న, మంచి రోజు చూసుకున్న గోసి గొంగడేసుకున్న, జోలె సంకనేసుకున్న ఉచ్చులు సరి చేసుకున్న, జోలె సంకనేసుకున్న ఉచ్చులు సరి చేసుకున్న, కుడి ఎడమల దొర కత్తులు మెరియగా, కుడి ఎడమల సొర కత్తులు మెరియగా, రాజులు దూరని కారడవులకు నేను పోతున్నా, అరే నేను పోతున్నా బయలెల్లి పోతున్నా, సద్ది కట్టుకున్నా సంకాన పెట్టుకున్నా.
లచ్చన్న దారిలో ఎర్రకోట అది రంగేడు పైనున్న మేడలో సుందరాట అది అందాల మొదలో సుందరాట. పోతున్నా బయలుదేరి పోతున్నా సర్ది పెట్టుకున్నా సంకాన పెట్టుకున్నా. జబర్దస్త్. ఇది ఓవరాల్గా పవన్తో ప్రజా వాయిస్లో ఈ వారం ఒక సింగర్తో పవన్ సింగర్ అంటే వాస్తవంగా పవన్ చాలామందికి తెలంగాణ రాష్ట్రంలో తెలిసిందే. ఆల్రౌండర్ షో, తను పాట పాడగలడు, యాజ్ ఎ జర్నలిజం చేయగ జర్నలిస్ట్గా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రతిదీ ఇది అది అనేది ఏం లేదు తేడా. ఆల్రౌండర్ షోతో పవన్ మన ముందు ఉన్నాడు. చాలా అంటే చాలా టాలెంట్ ఉన్న ఆ తమ్ముడు, వాడి భవిష్యత్ ఇంకా మంచిగా ఉండాలని ప్రజా వాయిస్ కూడా కోరుకుంటుంది. చూ.